ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 24వ తేదీ గురువారం నాడు thularasi వారి ఇంటికి ఈ మహిళ వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీకు మీ జీవితంలో సమస్యలను కొని తెచ్చుకున్నట్లే. మరి ఇంతకీ జూలై 24 గురువారం thularasi వారి ఇంటికి ఏ మహిళ రాబోతుంది, ఎందుకు రాబోతుంది, ఆమె మీకు అసలు ఏమవుతుంది, ఆమెతో మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో అంటే ప్రస్తుత పరిస్థితుల్లో మీకు ఎటువంటి మార్పులు మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి,
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
గోచరపరంగా మీకు ఎటువంటి ఫలితాలు అంటే మధ్యస్థ ఫలితాలు రాబోతున్నాయా, లేదంటే అనుకూలంగానా, లేదంటే ప్రతికూలంగానా, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అసలు పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడిని స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతం కష్టాల్లో ఉన్న thularasi వారికి రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్తున్నారు జ్యోతిష పండితులు. ఎందుకంటే ఇందుకు మీ యొక్క కష్టం తోడు కాబోతుంది, దైవం కూడా అండగా ఉంటుంది. ప్రస్తుతం కష్టాలు ఉన్న thularasi వారికి రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు పడుతున్న కష్టం మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. ఇక ప్రస్తుత కాలంలో అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో thularasi వారికి ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క రాశి వారు ఇప్పటి వరకు కూడా ఎదుర్కొని ఈ రాశి వారు వాటి నుంచి బయటపడతారండి. శత్రుపరమైన సమస్యలు ఇప్పటి వరకు బాధించగా వాటి నుంచి కూడా ఈజీగా మీరు బయటకు రావడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కొంతమంది నమ్మిన వారి వల్ల మోసం జరుగుతుంది కాబట్టి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీకు ఆరోగ్య సమస్య నుంచి బయటపడతారండి. రాబోయే రోజుల్లో అదృష్ట యోగం కలిసి రావటం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియక తీసుకున్న నిర్ణయాలు ప్రస్తుత పరిస్థితులు మీకు మంచి దారి తీస్తాయండి, చాలా మంచిగా దారి తీస్తాయండి. ఇక ఈ రాశివారు ఇతరుల ఎత్తులను తేలిక చిత్తు చేస్తుంటారు. అయినా కూడా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరండి. కాబట్టి మీరు ఈ యొక్క విషయంలో మార్పు చెందాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకుని thularasi వారు. మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారని పేరు వస్తుంది. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అంటే వెంటనే నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు. ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలి. ఇక ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి చాలా నష్టపోతారండి thularasi వారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుందనమాట. ఇక thularasi వారు ఏకపక్షంగా అంటే ఒకే వన్ సైడ్ మాత్రమే పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, బోత్ సైడ్స్ మీరు విన్న తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన మీకు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి చర్చించి తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు మేలు చేస్తే గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభాలు, పేరు ప్రఖ్యాతులు వస్తాయండి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. ఇక అదేవిధంగా భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు అవుతారు. ఇక thularasi వారు పెద్దలు ఇచ్చిన ఆస్తులను పోగొట్టుకున్న వ్యక్తిత్వంతో అంటే వారి యొక్క స్వశక్తితో తిరిగి వాటిని సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే నా అని మీరు ఎవరినైతే అనుకుంటారో కుటుంబ సభ్యులు కానివ్వండి ఎవరైనా సరే, అలా అయిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఇక thularasi వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు ఆత్మీయ అదేవిధంగా మీరు ఏ విధైతే కోర్టు సంబంధించిన వ్యవహారాలు అపజయం ఎదురవుతుందో అప్పుడు మీకు ఆత్మీయ వర్గం నేనున్నాను అంటే మీకు ధైర్యం ఇస్తారండి. కాబట్టి కోర్టు వ్యవహారాలు అపజయం ఎదురైనా కూడా కృంగిపోకుండా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీది అయితే ఏదైనా సరే భూమి కానీ ఆస్తి ఏదున్నా కానీ మీ సైడ్ కనుక న్యాయం ఉంటే ఖచ్చితంగా మీ ఆస్తి మీకు తిరిగి వస్తుంది. ధైర్యంగా ఉండండి, అధైర్యపడద్దు thularasi వారు. ఇక ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారండి. ఇక అదేవిధంగా ఎదుటివారి యొక్క మనస్తత్వాన్ని తేలిగ్గా గ్రహిస్తారు. మీకంటే వెనుక వచ్చిన వారిని మిమ్మల్ని కనుక వ్యక్తులు అధిగమించి ముందుకు సాగితే వారికి దీర్ఘకాలంలో మీరు చుక్కలు చూపిస్తారండి. ఎందుకంటే వారికి ఏ విధంగానూ కూడా అర్హత లేనటువంటి విషయంలో వారు కనుక వచ్చి ఎదిగినా మీరు దాన్ని తట్టుకోలేరు. కాబట్టి ఈ యొక్క విషయం కూడా కాస్త ఆలోచించండి. ఇక thularasi వారు ముక్కుసూటిగా ప్రవర్తించే బిహేవియర్, ఆ యొక్క ప్రవర్తన వల్ల మీకు శత్రువులు ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్ళినా కూడా తయారవుతూ ఉంటారండి. మిత్రులు కూడా కొన్నిసార్లు మీకు శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ మీ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే మీలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా ఈ యొక్క రాశి వారు అనవసరంగా కొన్ని చిక్కులు మీరు పడతారండి. సమస్యల్లో మీరు తరచు చిక్కుకుంటూ ఇబ్బందులు పడుతుంటారు. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారండి. కానీ ఇవి ఇప్పుడు ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో మీకు కూడా తెలియదు. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక నిర్ణయం తీసుకోవాలి లేదంటే ఒక ప్లాన్ చేయాలన్నప్పుడు అది ఎప్పుడు అప్లై చేయాలని కూడా తెలిసి ఉండాలి. లేదంటే మీ అంతటి మీరే సమస్యను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఒకటికి రెండు సమస్యలు అవుతాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇక కొత్త విషయం తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు మీలో చాలా మంది వ్యక్తులు. కొత్త ప్రదేశాలను సందర్శించడం మీలో చాలా మంది వ్యక్తులకు ఇష్టం అండి. ఇక ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే మీరు చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు. కానీ మీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేకపోతుంటారు. అంటే ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదండి. మీ యొక్క ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో తెలియక మీరు ఇబ్బందులు పడుతుంటారు. మీ యొక్క సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంటారు. అదేవిధంగా మీ దగ్గరి బంధువులకు, స్నేహితులకు మీ మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయం ఉన్న వారు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక మీ వలన ఇతరులకు కష్టం కలిగితే మీరు చాలా బాధపడిపోతుంటారండి. ఇక thularasi వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే అని వేదాన్ని భావిస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. అవునండి, అంటే మీరు అందరు కాదు, కొంతమంది మాత్రం. అంటే మీదైన శైలిలో జీవితం గడపడమే కాదండి, మీరు చెప్పింది వేదం అని కూడా మీరు భావిస్తూ ఉంటారనమాట. ఇక ఈ యొక్క రాశి వారు వీరి యొక్క గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని కొన్నిసార్లు గ్రహించలేరండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ యొక్క పంతాన్ని మార్చుకోరు. ఇది మీకు చాలా మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇక కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోరు. ఇది మీకు ఇంకొక పెద్ద అంటే పెద్ద మైనస్ అండి. ఎందుకంటే కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోలేకపోతే రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు వచ్చినా యాక్సెప్ట్ చేయలేరండి. అదేవిధంగా మీకు ప్రతి చోట కూడా వ్యతిరేకంగా ఫలితాలు వస్తాయి. కాబట్టి కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం ప్రయత్నిస్తే మీ జీవితం కూడా బాగుంటుంది. ఇక thularasi వారికి బంధాలు, అనుబంధాల విలువ ఈ సమయంలో తెలిసి వస్తుంది. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా బంధువులను, స్నేహితులను అస్సలు మరవరండి. ఇక వీరికి అలవాట్లను మార్చుకుని నూతన విద్యల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఎక్కువ కాలం మీరు మీ యొక్క బిహేవియర్ను మార్చుకోలేక ఇబ్బందులు పడుతుంటారు. ఇక మీలో ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితికి మీ యొక్క ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి కాస్త మీరు ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం నుంచి బయటపడండి. కోపాన్ని కంట్రోల్ పెట్టుకోండి. ఆ విధంగా మీరు చేసినట్లయితే మీ జీవితం బాగుంటుంది. ఇకపోతే జూలై 24 తేదీ గురువారం thularasi వారి ఇంటికి ఒక మహిళ వస్తుందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకు ఆ మహిళ ఎవరు, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలంటే జూలై 24 గురువారం thularasi వారి ఇంటికి మీరు పెళ్లికి ముందు ఏ స్త్రీని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకున్నారో ఆ స్త్రీ మీ ఇంటికి రావడం జరుగుతుంది. దానివల్ల మీకు సమస్య రెండింతలు అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క భార్య ఈ విషయాన్ని అసలు తట్టుకోలేరు, మీతో గొడవలు పడతారు, ఇల్లు అల్లరల్లరైపోతుంది. కాబట్టి ముందుగానే ఈ విషయాన్ని మీకు గనక తెలిసి ఉంటే దయచేసి ఆ స్త్రీ మీ ఇంటికి రాకుండా చూడండి. ఒకవేళ ఇంటికి వచ్చి ఉంటే మీరు ఆమెను ఇంటి నుంచి బయటకు పంపించి వేయండి. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని ఏ ఆడది కూడా తట్టుకోలేదండి. కాబట్టి విషయం మరింత పెద్దదవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ప్రస్తుత సమయాన్ని చాలా బ్యాలెన్స్డ్గా తీసుకెళ్ళాలి. లేదంటేనండి ఇరువైపులా కూడా మీకు అనుకోకుండా సమస్యలు పెరిగిపోతుంటాయి. కాబట్టి వెంటనే ఆ మహిళని ఇంటి నుంచి పంపించి వేయండి. సో చూసారు కదా thularasi జూలై 24 తేదీ గురువారం మీ ఇంటికి ఏ మహిళ వస్తుంది, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నారో వారు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.